హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న ఆదివారం కదా, నిన్న ఆదివారం మా ఆయన బోటి తీసుకొచ్చాడండి. బోటి చాలా రోజులైంది బోటి చేయక అని బోటి చేయమన్నారండి. బోటి చేస్తున్నాను అనమాట. అది క్లీన్ చేసి చేస్తాను. అది క్లీన్ చేసే వీడియో లేదండి, ఎందుకంటే మా వారు బయటికి వెళ్ళారు. ఆ టైంలో క్లీన్ చేయడానికి వీలు కాలేదనమాట. ఒక్కదాన్ని చే ఒక్కదాన్ని తీయడానికి చేత కాదు నాకు. అందుకని మా ఆయనకు చూపిస్తున్నాను అనమాట. ఉండి తీయొచ్చు కదా వీడియో అంటే, లేదు లేదు బయటికి పోవాలా, అర్జెంట్ ఉన్నాయి బట్టలు ఇవ్వడానికి అని చెప్పారండి. మేము టైలరింగ్ చేస్తామండి, మా ఆయన టైలర్ చేస్తాడనమాట. అందుకే ఊరికి బోటిది అట్లా ఊరికి ఒక్కొక్కటి అట్లా చూపిస్తున్నాను, ఎట్లా క్లీన్ చేయాలా అని ఒక్కటి చూపిస్తున్నాను అనమాట. ఆ బోటి ఒక్కటి చూపించిన అండి. తర్వాత నేను క్లీన్ చేసుకున్నాను. ఆయన లేడు పోయినారు. అది పొట్ట అనేది ఎట్లా క్లీన్ చేసుకోవాలని పెట్టినాను. అట్లా వేడి నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి సోలపొడి వేసి అట్లా అదమాలండి. వేడి బాగా కావాలి నీళ్ళు అనేది. ఊరికి ఇట్లా చేత్తో మనం అంటేనే వచ్చేస్తుందండి బోటి. మీకు స్మెల్ ఉండకూడదు అనుకుంటే కనుక స్మెల్ గిల్లు ఏం రాకుండా ఉండాలంటే బోటి మొత్తం క్లీన్ చేసిన తర్వాత వేడి నీళ్ళలో తర్వాత వేడి నీళ్ళు వేడి చేసి ఆ తర్వాత దాంట్లో నిమ్మకాయ వేయాలండి. నిమ్మకాయ ఉప్పు వేసి బాగా కడగాలి. కడిగిన తర్వాత ఆ స్మెల్ అనేది ఇంట్లో ఉండదు, మన హ్యాండ్స్ చేతులకు ఉండదు, అసలుకి ఏముండదండి. ఈ టిప్ వచ్చేసి మా బావ చెప్పారండి. ఆయన హోటల్లో వంట మాస్టర్ అనమాట. పసుపు వేసి వేడి నీళ్ళలో కడిగితే కనుక స్మెల్ ఉండదని చెప్పారండి. ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కాస్త ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసిన తర్వాత ఉడకబెడుతున్నానండి. కాస్త ఉప్పు పసుపు వేసి కుక్కర్లో విజిల్ ఇస్తున్నానండి. మా విజిల్కి అయితే కనుక పదహైదు ఇస్తున్నానండి. మీ విజిల్ని బట్టి అది చేసుకోండి. కాస్త మెత్తగా కావాలండి. ఎప్పటికైనా బోటి కొంచెం మెత్తగా అయినట్టు ఉంటేనే చేసుకోవాలి. వేసిన తర్వాత ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు వేస్తున్నానండి. ఉల్లిగడ్డలు కాస్త వేగిన తర్వాత మెంతం కూర వేసాను. ఆ మొత్తం అవి అన్నీ ఉల్లిగడ్డలు అన్నీ కాస్త వేగాలన్నమాట. ఎక్కువ వేగకూడదు, కాస్త వేగాలి. రా తొందరగా తీద్దురా, తీస్తున్నావా లేదా అంటున్నా మా ఆయనకు వీడియో. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర పేస్ట్ వేసాలండి. ఇది దీనికైతే ఫ్రెష్గా ఉండాలి ఏదైనా కానీ బోటికి. నిన్నటిది మొన్నటిది అనేది వేయకూడదు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు పసుపు, కారం, గరం మసాలా, చెక్క లవంగ పొడి అన్నీ వేస్తున్నానండి. చాలా బోటి ఒకటే క్లీన్ చేసుకునేదే టైం పడుతుంది, కానీ మొత్తం చాలా చాలా ఈ ఈజీగా చేసుకోవచ్చండి. బోటిది ఒక్కటే క్లీన్ చేసుకోవాలి. చాలామంది స్మెల్ ఉంటుంది బోటి అని తినరు, కానీ తింటే చాలా మంచిదండి. బాలింతలకైతే పాలు పడతాయి. కారం వేస్తున్నాను. కారం అయితే మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము, మీరు తగినంత మీరు వేసుకోండి. ఇవన్నీ చేసేటప్పుడు సిమ్లోనే పెట్టుకోండి స్టవ్, లేకపోతే అన్నీ మాడిపోతాయి అన్నమాట. గరం మసాలాలు మొత్తం వేస్తున్నా దీంట్లో. ధనియా పొడి, గరం మసాలా, చెక్క లవంగ పొడి, కుదిరితే మటన్ మసాలా గుడక వేసుకోండి, చాలా బాగుంటుంది. మొత్తం కలుపుతున్నాను అనమాట. కలిపిన తర్వాత కొబ్బరి టమోటా వచ్చేసి మిక్సీకి వేసానండి. వేసిన తర్వాత వేస్తున్నాను. వేసి బాగా కలపాలండి. ఒక రెండు మూడు నిమిషాలు అట్లా కలిపేసిన తర్వాత బోటి వేసుకోండి. ఇప్పుడే మా పిల్ల లేసింది, నన్ను సతాయియాలని వస్తుందన్నమాట. వాళ్ళ నాన్న పట్టుకున్నారు. బోటి వేస్తున్నానండి. ఇవి నిన్న కా ఆదివారం తీసిన వీడియో, సోమవారం అప్ ఇదే వీడియో చేస్తున్నామండి, అప్లోడ్ చేస్తున్నాం అనమాట. నాకు ఏం ఇంగ్లీష్ రాదండి, ఏం చదువుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంటి రుచులు బై ఏఆర్బి ఫ్యామిలీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ ఇస్తే వేరే వాళ్ళకు కూడా పోతాయండి. బోటి తింటే కనుక చాలా చాలా హెల్త్కు మంచిదండి. నెలకు ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి. బోటి బ్లడ్ లేని వాళ్ళకి కానీ బ్లడ్ వస్తుంది, బాలింతలకు పాలు పడతాయి అన్నమాట. నడుము నొప్పి ఏమన్నా కూడా తగ్గిపోతుంది. తర్వాత లాస్ట్గా బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసి దించేసుకోవాలండి. ఇట్లా పది నిమిషాలు పెట్టాలన్నమాట మొత్తం బోటి గీటి వేసిన తర్వాత. ఆ తర్వాత సూపర్గా ఉంటుంది. ఉత్త తిన్న కూడా చాలా మా ఆయన అంటుంటారు, ఊరికే తింటే మొత్తం తినేస్తానేమో అని. మా ఊర్లో అయితే కేజీ బోటి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలండి. నంద్యాల అయితే సంచి సంచి ఇస్తారండి, చాలా అగ్గువ నంద్యాలలో. పలావు బోటి చేశానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మాకు కూడా కాస్త సపోర్ట్ ఇవ్వండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. లైక్ చేయండి. మీరు లైక్ ఇస్తేనే వేరే వాళ్ళకు పోతాయి అన్నమాట.
తింటున్నారు మా ఆయన. ఎలా ఉందో టేస్ట్ చేసి చూడు అని చెప్తున్నాను. టేస్ట్ చూస్తున్నారనమాట. బాగుందా లేదా అంటే ఆ చెప్తున్నా చెప్తున్నా సూపర్గా ఉంది అంటున్నారు. ఉత్తది తినేసాను మొత్తము, అంత బాగుంది అంటున్నారండి. ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి, బాగుంటుంది. మా పాప అయితే డ్యాన్స్ చేస్తుందండి. అన్నం తిందాం రమ్మ అంటే రాకుండా డ్యాన్స్ చేస్తుంది. ఓకే అండి, బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. బాయ్.